అందరికీ నమస్కారం అండి. MRN కాయిన్స్కు స్వాగతం. నేను కొనిన కాయిన్స్ స్కేరు రేర్ అయితే లేవండి, స్కేర్ కాయిన్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి మీరు. నేను కొనిన కాయిన్స్, ఈ కాయిన్స్ అందరూ తీసుకోరండి దయచేసి. నాకు ఇష్టము, నాకు ఒక హ్యాబీ కాబట్టి నేను ఈ కాయిన్లు తీసుకుంటున్నాను. ఒక ఫ్యాషన్ అండి కాయిన్స్ తీసుకోవడం, కాయిన్ కలెక్ట్ చేసుకోవడం అనేది ఒక ఫ్యాషన్ మాత్రమే, అంతేలేగాని కాయిన్స్ అనేసి ఇవి అయితే కాదండి దయచేసి. ఇవి స్కేర్ కాయిన్లు మాత్రమేనండి. చూడండి, ఇవి రెండు వేల ఏడు కాయిన్స్, ఇవి రెండు వేల ఏడు కాయిన్స్ చూడండి, రెండు వేల ఏడు కాయిన్స్ నోయిడా మింట్. ఈ కాయిన్స్ మీ దగ్గర ఎవరి దగ్గర ఉన్నా నేను కొంటాను. కాకపోతే చాలా తక్కువ ప్రైస్ అండి ఇవి యాక్చువల్గా. తర్వాత లాస్ట్లో బిల్ ఎంత అయిందనేది కూడా చూపిస్తానండి మీకు. చూడండి, రెండు వేల ఏడు కాయిన్స్. తర్వాత చూడండి, ఇవి ఇవి టాటా గారి కాయిన్స్ అండి, Hyderabad mint, only scarce coin అండి, అంతే. ఇది ఎక్కువ రేట్ అయితే ఏమి లేవండి దయచేసి. దీనికి నాకు ఫ్యాషన్ కాబట్టి మీకు డబ్బులు అయితే కొంచెం వస్తుంది. నెక్స్ట్ చూడండి, హైదరాబాద్ మింట్ డాక్టర్ శ్యామా ప్రసాద్. ఈ కాయిన్ కూడా నేను తీసుకుంటానండి. నెక్స్ట్ చూడండి, చిత్తరంజన్ దాస్ గారి కాయిన్, ఓకేనా? చిత్తరంజన్ దాస్ కాయిన్. కాకపోతే ఇవి కలకత్తా అండి, ఇవి హైదరాబాద్ అయితే రేర్ కాయిన్ అండి. యాక్చువల్గా హైదరాబాద్ దొరకలేదు, కాకపోతే తీసుకున్నానండి. ఇది చూడండి, ఐఎల్ఓ, ఇది నోయిడా అండి. నోయిడా ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో ఉంది చూడండి. లాస్ట్లో మీకు అంత బిల్ ఎంత అయింది అనేది కూడా చూపిస్తానండి. చూడండి, ఇవి నోయిడా మింట్ అండి, తమిళ్ గురుజీ, తమిళ్ గురుజీ నోయిడా మింట్, ఓకేనా అండి. ఈ దాదాబాయి కాయిన్ అండి, ఇది దాదాబాయి కాయిన్ ఇది. ఈ కాయిన్ కూడా తీసుకుంటానండి. తర్వాత సుభాష్ సుభాష్ చంద్రబోస్ అండి, ఇవి nineteen ninety seven Hyderabad mint, Hyderabad mint అండి ఇవి, ఓకేనా అండి. నేను తీసుకుండే కాయిన్స్ అండి, ఇంట్రెస్ట్ కాబట్టి తీసుకుంటున్నాను. నైన్టీన్ నైంటీ డబ్బు కాయిన్ అండి, హైదరాబాద్ మింట్, హైదరాబాద్ మింట్ ఇది స్కేర్ కాయిన్ అండి. తర్వాత చూడండి, కండిషన్ అంతగా ఏం బాగాలేదండి ఇది. Nineteen eighty four one rupee Hyderabad mint అండి. చూడండి, హ్యాపీ ఫ్యామిలీ హైదరాబాద్ మింట్ అండి ఇవి. హైదరాబాద్ మింట్ ఐసిడిఎస్సి అండి, ఐసిడిఎస్సి కాయిన్. తర్వాత రెండు వేల నాలుగు కాయిన్. ఇలాంటి కాయిన్స్ ఉంటే మీ దగ్గరనేను తీసుకుంటానండి. కాకపోతే ప్రైజులు మాత్రం లాస్ట్లో చెప్తానండి, చూపిస్తాను కూడా. అంతా ఏమి ఎక్కువ ఏమి ఉండవండి, నాకు ఇష్టం కాబట్టి కొంటున్నాను. చూడండి ఈ కాయిన్స్ చూడండి, ఇవి రేర్లోనే ఉన్నాయండి. యాక్చువల్గా లేదు అంటాం లేదు, రేర్ కాయిన్లు ఇవి. కాకపోతే బొంబాయి, ఇది కలకత్తా అండి ఇవి. తర్వాత ఛత్రపతి శివాజీ, హైదరాబాద్ అయితే లేదండి దీంట్లో, హైదరాబాద్ కాయిన్ అయితే లేదు దీంట్లో. ఓకేనా. నెక్స్ట్ చూడండి, నైన్టీన్ నైంటీ ఫోర్ డాట్ గుర్తు అండి. డాట్ అంటే నోయిడా గుర్తు. చూడండి నేను తీసుకున్న కాయిన్స్. సుప్రీం కోర్ట్ అండి, సుప్రీం కోర్టు కాయిన్, మూడు కాయిన్స్. తర్వాత నైన్టీన్ నైంటీ టూ డాట్ అండి, ఇది నోయిడా. ఇవి రైల్వేనండి, రైల్వే కాయిన్స్. చూడండి ఇలాంటివి ఉన్న మీ దగ్గర ఉన్న నేను తీసేసుకునేకి రెడీ. కాయిన్స్ బాగా చూపిస్తున్నాను చూడండి, ఇలాంటి కాయిన్స్ ఉండాల. బయోడైవర్సిటీ హైదరాబాద్ మింట్ అండి ఇవి. చూడండి very fine condition, extra fine కండిషన్లో. మళ్ళీ కండిషన్ బాగలేకపోతే ఏమిటికి పనికిరావండి దయచేసి. తర్వాత నెక్స్ట్ చూడండి, water life, water life coin. ఇవన్నీ ఎవరు తీ తీసేసుకోరండి. ఎవరికైతే ఇష్టమో, ఎవరికైతే ఇష్టపడతారో అలాంటి వాళ్ళు మాత్రమే తీసుకుంటారండి. వేలు గీళ్ళలు అయితే ఏమీ లేదండి, ఇవి ఓన్లీ స్కేర్ కాయిన్లు మాత్రమే. చూడండి తుకారాం గారి కాయిన్, హైదరాబాద్ మింట్ అండి, తుకారాం గారి కాయిన్. లోక్ నాయక్, లోక్ నాయక్ గారి కాయిన్ అండి, హైదరాబాద్ మింట్స్. ఇక్కడ మార్కు లేకపోతే గిన, వితౌట్ మింట్ మార్క్ ఉంటే గిన రేర్ కాయిన్ అండి. హైదరాబాద్ అయితే scarce coin nineteen ninety two అండి. హైదరాబాద్ అయితే స్కేర్ అండి, నైన్టీన్ నైంటీ టూ.
తర్వాత చూడండి, ఈ తర్వాత నెక్స్ట్ ఉండేసి ఇదో ఇలాంటి కాయిన్స్ మాత్రం దయచేసి పెట్టద్దండి. చూడండి, కాయిన్స్ ఏమిటికి పనికిరావు ఇవి. ఇవి కాయిన్స్ అయితే ఏమిటికి పనికిరావు. ఇలాంటి కాయిన్స్ మాత్రము మీ దగ్గర ఉంటే డిస్పోజ్ చేసేసుకోండి. కండిషన్ ఒక్క రకంగా బాగుండాలండి, అలాంటి కండిషన్లో అయితేనే తీసుకుంటాము. ఓకేనా అండి. ఇది nineteen ninety six nineteen ninety six Calcutta కలకత్తానండి, nineteen ninety six. ఇలాంటి కాయిన్లు స్కేర్ కాయిన్లు అండి, అంతే. ఇవి స్కేర్ కాయిన్లు తప్ప రేర్ అయితే దీంట్లో ఏం లేవండి. దయచేసి చూడండి, డాక్టర్ అంబేద్కర్ కాయిన్ ఇరవై ఐదు రూపాయలు, వాటర్ లైఫ్ ఐదు కాయిన్లు ఉన్నాయండి ఇరవై రూపాయలు చొప్పున, బయోడైవర్సిటీ ఎనిమిది కాయిన్లు ఉన్నాయండి ఇరవై రూపాయల చొప్పున, Doctor Rajendra Prasad thirty five rupees అండి, రైల్వే వాళ్ళు ఉండేసి ఆరు రూపాయలు, హ్యాపీ ఫ్యామిలీ ఉండేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. సుభాష్ గారి చంద్రబోస్ గారి coin nineteen nineteen ninety seven అండి, ఇరవై ఐదు రూపాయలు రెండు కాయిన్లు. మహావీర్ కాయిన్ టెన్ రూపీస్ అండి. డెబ్బై ఐదో సంవత్సరం టాటా గారి టెన్ రూపీస్ చూపించినా కదండి అది. లోక్నాయక్ గారి కాయిన్ ఇరవై రూపాయలు రెండు కాయిన్లు అండి. తొంభై రెండు ఎనిమిది రూపాయలు అండి. రెండు వేల ఏడు రెండు వేల ఏడు పది రూపాయల కాయిన్లు అండి, ఇరవై ఐదు రూపాయలు ఒక కాయిన్. తర్వాత టోటల్గా బిల్లు ఉండేసి టూ థౌజండ్ ఇది అంతా అండి. కాయిన్స్ ఇక్కడ ఉండే కాయిన్స్ అన్నీ రెండు వేల అరవై ఒక్క రూపాయి అయిందండి. ఇవి టోటల్గా ఇక్కడ ఉండే కాయిన్స్ అన్నీ ఇక్కడ ఉండే కాయిన్స్ అన్నీ దాదాపుగా ఒక వన్ వన్ టెన్ అలాగ ఉంటాయండి. వన్ టెన్ కాయిన్స్కు కలిపి రెండు వేల రూపాయలు మాత్రమే అయిందండి. దయచేసి అప్పటికి మీరు అర్థం చేసుకోవాలి కాయిన్ ఎంత పడుతుంది ఏంటి అనేసి. వేలల్లో అయితే లేదండి, నాకు ఇష్టం కాబట్టి ఈ కాయిన్స్ నేను తీసుకుంటానండి, అంతేలే. కానీ ఈ కాయిన్స్ ఉండేసి ఏదో వేలల్లో వస్తాయి అది ఇది అని నేను కూడా యాక్చువల్గా ఇవి కొన్ని సంవత్సరాలు దాచిపెట్టుకోవాలండి. దాచిపెట్టుకున్న తర్వాతనే దాన్ని నేను అమ్మడానికో లేకపోతే బై చేయడానికో నేను ఇష్టపడతాను అంతే. కాకపోతే ఇలాంటి కాయిన్స్ ఉంటే మీ దగ్గర దయచేసి నా వాట్సాప్లో పెట్టండి, లేదంటం లేదు, పెట్టండి. కాకపోతే ప్రైజులు మాత్రము చాలా తక్కువ ప్రైజ్లో ఉంటుందండి. స్కేర్ కాయిన్లు, రేర్ కాయిన్లు అయితే వేరేనండి. రేర్ కాయిన్లు అయితే అవి రేట్ ఎక్కువ ఉంటాయి. ఇవి ఓన్లీ స్కేర్ కాయిన్లు మాత్రమే. మీకు ఇష్టం ఉంటే గిన ఒక లైక్ చేయండి, ఇష్టమైన కామెంట్స్ మాత్రం దయచేసి పెట్టద్దండి. నాకు ఎందుకంటే కాయిన్స్ కొనడం ఒక హ్యాబీ అంతే, హ్యాబీ కాబట్టి నేను కొంటున్నాను అంతే. దయచేసి కామెంట్స్ అవి ఇవి పెట్టద్దండి, వేలల్లో అయితే రావు ఏమి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను, నెక్స్ట్ వీడియోలో పాటలో కలుస్తానండి. Bye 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 bye.